హాయ్ అండి, CM KITCHENకి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి వచ్చింది అంటే రకరకాల పిండి వంటలు చేస్తారు కదండి. నేను కూడా అలాగే చేశానండి. నేను janthikalu చేశాను, మీకు చూపించాలని చూపిస్తున్నాను. janthikalu ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నానండి. చూసారు కదా, ఏ గ్లాస్తో అయితే శనగపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో కరెక్ట్గా కొలతలు చెప్తున్నాను. ఒక గ్లాస్ శనగపిండికి రెండు గ్లాసులు బియ్యం పిండిని నేను తీసుకున్నానండి. కరెక్ట్గా రెండు గ్లాసులు బియ్యం పిండి అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఇది హోమ్ మేడ్గా చేసుకున్న బియ్యం పిండేనండి. మీకు సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు గ్లాసులు బియ్యం పిండి శనగపిండి బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడేంత కారాన్ని వేసుకోవాలి. కారం నార్మల్గా అయితే మూడు గ్లాసుల పిండి కదా, మొత్తం మూడు స్పూన్లు అయితే సరిపోతుందండి. మీకు కొంచెం కారం కావాలనుకుంటే మరి కొంచెం వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోండి. ఉప్పు కారం జంతికలకి కరెక్ట్గా ఉంటేనే బాగుంటుందండి. తర్వాత కొంచెం వామును తీసుకొని బాగా నలుపుకొని వేసుకోవాలి. వాము వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే తొందరగా అరుగుదలకు కూడా వస్తుందండి. అలాగే నేను ఒక మూడు స్పూన్ల నువ్వులను కూడా వేసుకున్నాను. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. తర్వాత వేడి వేడి ఆయిల్ని పిండిలో వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల జంతికల టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ చిన్న టిప్ని మాత్రం మిస్ అయిపోకండి. ఖచ్చితంగా ఇలా ఆయిల్ వేసిన తర్వాత janthikalu చేయండి, ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. ఆయిల్ వేసిన వెంటనే చేతులు పెట్టకండి. కొంచెం సేపు అయ్యాక పిండి దానిపై కొంచెం వేసి తర్వాత చేతులు పెట్టుకొని బాగా ఆ ఆయిల్ పిండికి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ని పిండికి పట్టించడం వల్ల చాలా బాగా వస్తాయండి janthikalu. ఇలా వేసుకొని బాగా కలుపుకున్నాక ఇప్పుడు మరో చిన్న టిప్ అండి. ఎలా వేడి వేడి ఆయిల్ని వేసామో అలాగే వేడి వేడి వాటర్ని కూడా వేసుకోవాలి. నేను మరిగించిన దాని నుంచి ఇందులో తీసుకొని వేసానండి. మరిగించిన దానిలో బాగా వేడిగా ఉన్నాయని ఇలా తీసుకొని మీకు చూపించడానికని దాంతో వేసాను. వాటర్ వేసిన కాసేపు అయిన తర్వాత నేను చేతులు పెట్టి కలిపానండి. వెంటనే చూపించినట్టు కలిపిలేదు, మీరు అలా కలిపికండి. వాటర్ వేసుకొని కాకపోతే గరిటెతో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. వేడి వేడి వాటర్నే వేసుకోండి, అప్పుడే ఖచ్చితంగా janthikalu చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ముద్దను కలుపుకోవాలండి. పిండి మొత్తాన్ని ఈ విధంగా కొంచెం పలుచగా కలుపుకొని మూత పెట్టి పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. మనం పెట్టే మూతకి ఆవిరి పట్టేయాలండి. అంత వేడి నీళ్ళతో కలుపుకోవాలి పిండిని. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి. అలాగే janthikalu గొట్టానికి కొంచెం ఆయిల్ రాసుకొని janthikala పిండిని అందులో వేసుకోవాలండి.
ఇలా మొత్తం ఆయిల్ రాసుకొని జంతికల పిండి అందులో పెట్టుకొని janthikalu నొక్కితే చక్కగా వస్తాయండి. పిండి ఏమీ దానికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా చూసారు కదా, మూత తీసేటప్పటికి ఇలా ఉంది. మరొకసారి బాగా కలుపుకొని జంతికల గొట్టంలో వేసుకొని జంతికల్లా మీకు ఇష్టమైతే గరిటె పైన వేసుకొని అందులో వేసుకోవచ్చు. అదే చిల్లులు గరిటె ఉంటుంది కదా, దానిపైన వేసుకొని వేసుకోవచ్చు. మేమైతే కర డైరెక్ట్గా పెనంలోనే వేసేస్తున్నామండి. ఒకసారి చూడండి, ఈ విధంగా మేము వేసుకుంటున్నామండి. మీకు ఇలా ఇష్టమైతే ఇలా వేసుకోండి, లేదంటే చిల్లులు గరిటెపై వేసుకొని అందులో వేసుకోవచ్చు. ఇలా మొత్తం janthikalu ఆయిల్కి ఫ్రీగా ఉండేటట్టుగా వేసుకోవాలండి, ముద్దగా వేసుకోకూడదు. తర్వాత వాటంతట అవే పైకి వచ్చి వేగేంత వరకు కదుపుకోకుండా ఉండాలి. తర్వాత పైకి వచ్చేంత తర్వాత మరోవైపు టర్న్ చేసుకొని ఆయిల్ అంతా ఆ నొరగ వస్తుంది కదా, ఆ నొరగంతా ఆగిపోయేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అప్పుడే బాగా క్రిస్పీగా ఉంటాయి, లేదంటే కొంచెం మెత్తగా అయిపోతాయండి. చూసారు కదా, ఈ ఈ మూడింటికి అయితే ఆయిల్ ఏమీ నురగ రావట్లేదండి, తీసేస్తున్నాము. ఇలా మొత్తం అన్నింటికి ఆ ఆయిల్ నురగ ఆగిపోయాక తీసుకోవాలండి. ఇలాగే మొత్తం janthikalu చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఒకసారి ఈ విధంగా చేశారంటే ఎప్పుడూ janthikalu ఇలానే చేస్తారండి, అంత బాగా వస్తాయి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. ఎలాగొచ్చాయి అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేను ఏదైనా పొరపాట్లు చేస్తే సరిదిద్దుకుంటాను. అలాగే మన ఛానల్ CM KITCHEN అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.